పుష్ప కోసం జీవితం పెట్టేశాం అంటున్న అల్లు అర్జున్. పుష్ప వన్, పుష్ప టూ సినిమాల కోసం మేమంతా కష్టపడ్డామని చెబితే చిన్నమాటే అవుతుంది. సుకుమార్ గారు, నేను, మా యూనిట్ అంతా ఐదేళ్లు జీవితాలు పెట్టేశాం. మా నిర్మాతలు నవీన్, రవిగార్లకు కృతజ్ఞతలు. వాళ్ళు కాకుండా ఏ ప్రొడ్యూసర్ అయినా పుష్ప అయ్యేది కాదు. మమ్మల్ని నమ్మి కోట్లు ఖర్చు పెట్టినందుకు వాళ్లకు ధన్యవాదాలు అని హీరో అల్లు అర్జున్ అన్నారు. సుకుమార్ దర్శకత్వంలో అల్లు అర్జున్, రష్మిక మందన్న జోడీగా నటించిన చిత్రం పుష్ప టూ the rule. Sreeleela ప్రత్యేక పాటలో నటించారు. సుకుమార్ రైటింగ్స్తో కలిపి మైత్రి మూవీ మేకర్స్పై నవీన్ యెర్నేని, యలమంచిలి రవిశంకర్ నిర్మించిన ఈ సినిమా ఈ నెల ఐదున విడుదలవుతుంది. ఈ సందర్భంగా హైదరాబాద్లో పుష్ప వైల్డ్ ఫైర్ జాతర పేరుతో నిర్వహించిన కార్యక్రమంలో అల్లు అర్జున్ మాట్లాడుతూ, పుష్ప టూ the rule కోసం నాతో పనిచేసిన వారందరికీ thanks. నాది, దేవిశ్రీది ఇరవై ఏళ్ల ప్రయాణం. తన పాటల్లో నా కోసం ఎక్స్ట్రా లవ్ ఉంటుంది. ఈ తరం తెలుగమ్మాయిలకు శ్రీలీల స్ఫూర్తి. నేను ఐదేళ్లుగా పనిచేస్తున్న ఒకే ఒక హీరోయిన్ రష్మిక. తన అంకితభావానికి హ్యాట్సాఫ్. సుకుమార్ గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. పుష్ప వన్, పుష్ప టూ ఆయన సినిమాలే. ఇంత మంచి డైరెక్టర్ మన తెలుగులో ఉన్నారా అనే భావనని ఆయన కలిగిస్తారు. సుకుమార్ గారు లేకపోతే నేను లేను. ఆయన నాతో ఆర్య తీయకపోతే తీయకపోయి ఉంటే నేను, ఈ వేదిక, ఈ జనాలు ఏవీ ఉండేవి కాదు. పుష్ప నా కోసం ఆడాలని నేనెప్పుడూ అనుకోలేదు. సుకుమార్ గారి కష్టం కోసమైనా ఆడాలనుకున్నాను. అలాగే ఈ సినిమా కోసం మూడేళ్లు త్యాగం చేసి కష్టపడిన చిత్రబృందం కోసం ఆడాలని రెండోసారి అనుకున్నాను. బాహుబలి, ఆర్ఆర్ఆర్ సినిమాలు వచ్చినప్పుడు తెలుగువారు ఎంత గర్వించారు. ఆ తర్వాత పుష్ప సినిమాకి ఆ స్థాయిలో అంచనాలు ఉండటంతో తెలుగువారి కోసం ఈ సినిమా ఆడాలనుకున్నాను అని తెలిపారు. దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి మాట్లాడుతూ, సుమారు రెండు నెలల క్రితం రెండు మూడు నెలల క్రితం పుష్ప టూ షూటింగ్కి వెళ్ళాను. పుష్ప రాజ్ ఇంట్రడక్షన్ సీన్ని సుకుమార్ గారు చూపించారు. ఆ ఒక్క సన్నివేశం చూడగానే ఈ సినిమా ఎలా ఉండబోతుందనేది నాకు అర్థం అయిపోయింది అన్నారు. నిర్మాత అల్లు అరవింద్ మాట్లాడుతూ, నేను వారం క్రితం పుష్ప టూ సినిమా చూసి ఇంటికెళ్లాను. మగధీర సినిమాకి ముందు మీ మొహం ఎంత వెలిగిపోవడం చూశాను, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నానని నా భార్య నిర్మల అన్నారు. పుష్ప యూనిట్కి ఆల్ the best అని తెలిపారు. సుకుమార్ మాట్లాడుతూ, పుష్ప ఇలా వచ్చిందంటే కారణం కేవలం నాకు బన్నీకి మధ్య ఉన్న బంధమే.
తన మీద ప్రేమతోనే ఈ సినిమా తీశాను. అలాగే మైత్రి మూవీ మేకర్స్ నిర్మాతలకు ధన్యవాదాలు అని పేర్కొన్నారు. పుష్ప టూని ప్రేక్షకులు హిట్ చేస్తారనుకున్నాం అన్నారు నవీన్ యెర్నేని. ప్రపంచవ్యాప్తంగా పన్నెండు వేల ఐదు వందలు స్క్రీన్లలో మా సినిమాని విడుదల చేస్తున్నాం అని రవిశంకర్ చెప్పారు. ఇంత పెద్ద మూవీ చేసే అవకాశం రావడాన్ని అదృష్టంగా భావిస్తున్నాను అన్నారు మైత్రి మూవీ సీఈఓ చెర్రీ. పుష్ప చిత్రంలో పనిచేసినందుకు ఎంతో గర్వంగా ఉంది అని పేర్కొన్నారు. సంగీత దర్శకుడు దేవిశ్రీ ప్రసాద్ ఈ రోజు నేను ఇలా నటిస్తున్నానంటే అది కేవలం సుకుమార్, అల్లు అర్జున్ గారి వల్లే అని తెలిపారు. రష్మిక మందన్న పుష్పలో నాకు అవకాశం ఇచ్చినందుకు చిత్ర బృందానికి thanks అని శ్రీలీల చెప్పారు. ఈ వేడుకల్లో నిర్మాతలు నాగవంశీ, సతీష్ కిలారు, దర్శకుడు గోపీచంద్ మలినేని, బుచ్చిబాబు, వివేక్ ఆత్రేయ, శివ నిర్వాణ, నటి అనసూయ, కెమెరామెన్ మిరోస్లో కుబా బ్రోజెక్ తదితరులు మాట్లాడారు.